Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజైతే మీకు ఒక మంచి vlog నేను మీ ముందుకు వచ్చేసాను. ఈ vlog ఏంటంటే మన తెలుగు స్టేట్స్ నుంచి అరుణాచలం ఎలా వెళ్ళాలి, అక్కడ ఎక్కడ స్టే చేయాలి అండ్ గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అన్ని డీటెయిల్గా నేను ఈ vlog మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన తెలుగు స్టేట్స్ నుంచి tiruvannamalaiకి చాలా తక్కువ ట్రైన్స్ ఉంటాయి. సో హైదరాబాద్ నుంచి వెళ్ళాలనుకునే వాళ్ళకి ఏమేం ట్రైన్స్ అవైలబుల్గా ఉన్నాయో మీకు లిస్ట్ ఇచ్చాను చూడండి. అండ్ వైజాగ్, విజయవాడ నుండి tiruvannamalaiకి అండ్ రిటర్న్ కూడా ఏమేం ట్రైన్స్ అవైలబుల్గా ఉన్నాయో డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకవేళ మీకు ఆ ట్రైన్స్ అవైలబుల్ లేదంటే అదర్ వేస్ ఉన్నాయి. అదేంటంటే మన తెలుగు స్టేట్స్ నుంచి కాట్పాడి జంక్షన్కి చాలా ట్రైన్స్ అవైలబుల్ ఉన్నాయి డైలీ. సో ఇక్కడికి బుక్ చేసుకుని ఇక్కడ నుండి tiruvannamalai వెళ్ళొచ్చు. చాలా ఇక్కడ నుంచి 60 కిలోమీటర్స్ అంటే 2 అవర్స్ అనమాట. ఒకవేళ అక్కడికి అవైలబుల్ లేకపోతే నెక్స్ట్ వచ్చేసి వెల్లూరు కాట్నోమౌంట్ అనమాట. సో ఆ జంక్షన్కి కూడా మనం టికెట్స్ డైరెక్ట్ బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి కూడా మనకి 2 అవర్స్ tiruvannamalai వెళ్ళడానికి టైం పడుతుంది, అరౌండ్ 90 కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా థర్డ్ స్టేషన్ ఏంటి అంటే తిరుపతి. పెద్ద తిరుపతి నుండి మనకి tiruvannamalai అరౌండ్ 196 కిలోమీటర్స్ ఉంటుంది. జర్నీ వచ్చేసి 4 అవర్స్. బస్సెస్ కూడా చాలా అవైలబుల్ ఉంటాయి. సో arunachalam రీచ్ అయిపోయిన తర్వాత మేము ఒక హోటల్లో రూమ్ తీసుకుని ఫ్రెష్ అయిపోయి గిరి ప్రదక్షిణ చేయడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఈవినింగ్ ఎగ్జాక్ట్గా 5 o'clockకి మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. మేము ఈ రూమ్ ఎక్కడ తీసుకున్నాము అంటే ఎగ్జాక్ట్గా టెంపుల్ రాజగోపురం ఆపోజిట్ లేన్లో ఒక 300 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ హోటల్. మనకి ఇక్కడ నుంచి రాజగోపురం అయితే కనిపిస్తుంది. ఇంకా గిరి ప్రదక్షిణ చేయడానికి మేము ఎగ్జాక్ట్గా రాజగోపురం నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాము. స్టార్ట్ చేసే ముందు అక్కడ కొబ్బరికాయ ఒత్తులు వెలిగించుకుని స్టార్ట్ చేద్దామని 2-365 రోజులు ఒత్తులు తీసుకుని ఇంకా వెలిగించేయడానికి వెళ్తున్నాము. arunachalam గిరి ప్రదక్షిణ చేయాలని చెప్పి నాకు త్రినాథ్కి ఎప్పటి నుండో రిలేషన్లో ఉన్నప్పటి నుండి ఇద్దరికి చాలా పెద్ద డ్రీమ్ అనమాట. చాలాసార్లు అనుకున్నాం కానీ ఎప్పుడు మేము వెళ్ళలేకపోయాము. అంటారు కదా ఎక్కడికైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి అంటే ఆ దేవుడు ఆజ్ఞ ఉండాలి అని. సో మాకు పెళ్ళైన తర్వాత శివయ్య మమ్మల్ని రప్పించుకున్నారు. We are grateful.
ఇప్పుడే కొబ్బరికాయ అయితే కొట్టేసాము, గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాం అనమాట. సో గోపురం రైట్ సైడ్ నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాము. మాతో పాటు మీరు కూడా గిరి ప్రదక్షిణ చేద్దరు రండి.
యా, చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ కొండ ఉంది కదా మనం ఇక్కడ. సో అది ఆ కొండనే మనం ఏంటంటే శివునిగా కొలిచి, సో దాని చుట్టూ మొత్తం 14 కిలోమీటర్స్ ప్రదక్షిణ చేస్తారు. సో ఇక్కడ ప్రత్యేకత అదే అనమాట. సో ఏదైతే ఆ కొండ ఉందో ఆ కొండ చుట్టూ మనం ఇప్పుడు ఒక ప్రదక్షిణ చేస్తాం. మొత్తం టోటల్ 14 కిలోమీటర్లు. సో ఇక్కడ స్టార్ట్ చేద్దాం నేను మాతో పాటు మీరు.
మేము ఎగ్జాక్ట్గా రాజగోపురం రైట్ సైడ్ నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. సో మీకు తెలుసు కదా, మనం ఈ 14 కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణలో మొత్తం 8 లింగాలు దర్శనం చేసుకుంటాము. ఈ అష్టలింగాల్లో మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన తర్వాత 5 to 10 మినిట్స్లో ఫస్ట్ దర్శనం ఇచ్చేది ఇంద్రలింగం. సో మనమైతే ఇంద్రలింగం దగ్గరికి అయితే వచ్చేసాము. సో దర్శనం చేసుకోవడానికైతే వెళ్ళిపోతున్నాము. ఈ లింగాన్ని దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడు స్వయంగా ప్రతిష్ఠించారు కాబట్టి దీనిని ఇంద్రలింగం అని అంటారు.
ఈ లింగాన్ని దర్శించుకోవడం వలన మనకి దీర్ఘాయుషు మరియు శ్రేయస్సుతో జీవిస్తారు అని చెప్పి ఇక్కడ చరిత్ర అన్నమాట. మనం గిరి ప్రదక్షిణ చేస్తుండగా మనకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో ఇలా రూట్ మ్యాప్స్ కూడా అరేంజ్ చేశారు. మనం ఏ లింగం కూడా మిస్ అవ్వకుండా ఇది చూసుకుని వెళ్ళొచ్చు. మీరు ఈ బోర్డులో చూస్తున్నారు కదా, you are here అని చెప్పి ఉంది లాస్ట్లో. సో మేము ఇంద్రలింగం అయిపోయిన తర్వాత ఒక 100 మీటర్స్ దూరం అయితే వచ్చాము. మనం గిరి ప్రదక్షిణ చేస్తుండగా మిడిల్లో చాలా టెంపుల్స్ అయితే వస్తాయి. ప్రతి టెంపుల్ని మేము మిస్ కాకుండా దర్శనం అయితే చేసుకున్నాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వినాయకుడు టెంపుల్ అయితే వచ్చింది, దర్శనం చేసుకున్నాము. తర్వాత మనకి రెండవ లింగం దగ్గరికి అయితే మేము రీచ్ అయిపోయాము. సెకండ్ లింగం వచ్చేసి అగ్నిలింగం. ఈ లింగం మనకి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు రైట్ సైడ్లో వస్తుంది అనమాట. సో ఈ రైట్ సైడ్ లేన్లోకి మనం ఒక 50 మీటర్స్ నడుచుకుంటూ వెళ్తే మనమైతే దర్శనం చేసుకోవచ్చు. ఈ అగ్నిలింగాన్ని సాక్షాత్తు అగ్నిదేవుడే ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ అగ్నిలింగాన్ని దర్శించుకోవడం వలన మనకి రోగాల నుండి విముక్తి మరియు ఎలాంటి సమస్యలు వచ్చినా సరే ఎదుర్కొనే శక్తిని ఇస్తారు అని చెప్పి ఇక్కడ చరిత్ర. మనం అగ్నిలింగం దర్శించుకుని బయటకు వచ్చేసిన తర్వాత రోడ్కి రైట్ సైడ్లోనే శ్రీ శేషాద్రి స్వామికల్ ఆశ్రమం అని చెప్పి ఒకటి ఉంటుంది. ఆశ్రమంలోకి అయితే వెళ్ళి పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. అక్కడ దేవుని కూడా ఉంటారు. అవి చూసి దర్శించుకుని మేమైతే బయటకు వచ్చేసాము. ప్రదక్షిణ అలా చేస్తూ ఉండగా మిడిల్లో ఒక అమ్మవారి టెంపుల్ అయితే వచ్చింది. ఆ లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నాము. నేను చెప్పాను కదా మీకు 8 అష్టలింగాలతో పాటు మధ్యలో చాలా టెంపుల్స్ అయితే మనకి వస్తాయి. ప్రతి టెంపుల్ని మిస్ అవ్వకుండా దర్శనం అయితే చేసుకోండి. మేము వెళ్ళేసరికి అమ్మవారిని అయితే ఉయ్యాల సేవ చేస్తున్నారు. చాలా బ్లెస్సెడ్గా అనిపించింది. అలా ప్రదక్షిణ చేస్తుండగా మనకి రైట్ సైడ్ రమణ మహర్షి ఆశ్రమం అయితే కనిపిస్తుంది. సో మేమైతే రమణ మహర్షి ఆశ్రమానికి గిరి ప్రదక్షిణ అయిపోయాక వెళ్ళాము. చాలామంది గిరి ప్రదక్షిణ నడవలేరు కదా, వాళ్ళకి ఆటో సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. నేనైతే గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు శివతత్వంలో చాలా మునిగిపోయాను. చెప్పాను కదా మీకు చాలా టెంపుల్స్ అయితే వస్తాయి అని. అలాగే కనిపించిన ప్రతి టెంపుల్ని విజిట్ చేస్తూ నమస్కరించుకుంటూ అయితే ప్రదక్షిణ చేశాము. అరుణాచలంలో ఎండలు చాలా ఎక్కువ ఉంటాయంట. సో అందుకని గిరి ప్రదక్షిణ చాలామంది ఈవినింగ్ 5కి స్టార్ట్ చేస్తారు. మ్యాక్సిమం 11 to 12 ఆ టైం కల్లా కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఇంకొక టైమింగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 3 or 4కి స్టార్ట్ చేస్తే 8 to 9 కల్లా మనకి ప్రదక్షిణ అనేది అయిపోతుంది. ఈ 2 టైమింగ్స్ వచ్చేసి చాలా బెస్ట్ టైమింగ్స్ అనమాట మనం గిరి ప్రదక్షిణ చేయడానికి. అంటే ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా మనం చేయొచ్చు. ప్రస్తుతం మనం యమలింగం దగ్గరికి అయితే చేరుకున్నాము. ఈ యమలింగాన్ని యమధర్మరాజు ప్రతిష్ఠించడం జరిగింది. ఈ లింగం దర్శించుకోవడం వల్ల దీర్ఘాయుషు మరియు ఆర్థిక సమస్యలు ఉండవని ఇక్కడ చరిత్ర. నెక్స్ట్ అయితే నైరుతి లింగానికి మనం చేరుకున్నాము. ఇక్కడ స్వామివారు ఎలా ఉన్నారో నేను మీకు చూపిస్తాను.
ఈ లింగం అరుణాచలగిరికి నైరుతి దిక్కునైతే ఉంటుంది. ఈ లింగాన్ని ప్రతిష్ఠించింది నైరుతి. ఈ లింగాన్ని దర్శించుకోవడం వలన చెడు ప్రభావ శక్తుల నుండి మనం బయటపడవచ్చని ఇక్కడ చరిత్ర. ఓం నమ శివాయ. మేము వెళ్ళేదారిలో మాకు ఈ జింకలు కనిపించాయి. వీటి ఐస్ చూసారా మీకు ఎలా బ్లింక్ అవుతున్నాయో. సో ఇవి తినడానికి బయటకు వచ్చాయన్నమాట. ఇక్కడ అందరూ వెళ్తున్న వాళ్ళు వాటికి ఫుడ్ వేస్తున్నారు. మేము ఈ నైరుతి లింగం దాటేసరికి మాకు 7:40 to 8 o'clock అయిపోయింది నైట్. సో వెళ్ళేదారిలో బాబా టెంపుల్ కూడా ఉంది, బాబావారిని దర్శించుకున్నాము. మనకి గిరి ప్రదక్షిణలో అష్టలింగాలే కాకుండా వేరే లింగాలు కూడా ఉన్నాయి. అందులో ఒకటి సూర్యలింగం. మనమైతే ఇప్పటికీ సూర్యలింగం దగ్గరికి చేరుకున్నాము. సో మాతో పాటు మీరు కూడా సూర్యలింగాన్ని అయితే దర్శనం చేసుకోండి. సో నెక్స్ట్ అయితే మేము వరుణలింగం దగ్గరికి అయితే చేరుకున్నాము. మాకు ఇక్కడికి వచ్చేసరికి టైం 10 o'clock అయింది. ఈ లింగాన్ని వరుణదేవుడు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అండ్ ఈ లింగాన్ని దర్శించుకోవడం వలన మనకి అనారోగ్య సమస్యలు మరియు నీటి వల్ల వచ్చిన ఏమైనా వ్యాధులు ఇక్కడ మెరుగవుతాయి అని చరిత్ర. ఓం నమ శివాయ. వరుణలింగం దర్శనం అయిపోయిన తర్వాత మనకి రైట్ సైడ్లోనే వారాహి అమ్మవారి టెంపుల్ వస్తుంది. మా లైఫ్లో ఫస్ట్ టైం వారాహి తల్లిని చూసింది ఇక్కడే. ఇవన్నీ చూస్తూ మనం గిరి ప్రదక్షిణ చేస్తుండగా మనకి ఇవన్నీ దర్శనమిస్తాయన్నమాట. వరుణలింగం దగ్గర నుంచి అయితే మాకు గిరి ప్రదక్షిణ చాలా ఛాలెంజింగ్గానే అనిపించింది. మేమైతే త్రినాథ్ బర్త్డేకి అమావాస్యకి వెళ్ళాము. ఇది అరౌండ్ 10 o'clock. చూస్తున్నారు కదా, క్రౌడ్ అయితే ఏమాత్రం తగ్గలేదు. మనం వెళ్ళే దారిలో food, water bottle shops, snacks shops అన్నీ ఉంటాయన్నమాట. ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ టాయిలెట్స్ కూడా ఎక్కడికక్కడ ఉంటూనే ఉంటాయి. అటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఏముండదు. నైట్ టైం కూడా ప్రదక్షిణ రూట్ మొత్తం లైట్స్ ఉంటాయి, చీకటిగా అయితే ఏముండదు. నెక్స్ట్ అయితే మనం వాయులింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ లింగం అరుణాచలగిరికి వాయువ్య దశలో ఉంటుంది. ఈ లింగాన్ని వాయుదేవుడు ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ లింగాన్ని దర్శించుకోవడం వలన మనకి గుండె సమస్యలు, ఊపిరితిత్తుల సమస్యలు, ఎలాంటి అనారోగ్యాలైనా సరే ఇక్కడ మెరుగుపడతాయని చరిత్ర. చూస్తున్నారు కదా వాయులింగాన్ని. ఓం నమ శివాయ. మీకు ఇంకో విషయం ఏంటి అంటే మొత్తం మనకి అష్టలింగాలు నైట్ 10కి క్లోజ్ చేసేస్తారు. మనం ఇలా దూరం నుంచే దేవుని దర్శించుకోవాలి. మేము ఇక్కడ చేరుకునేసరికి 11, 11:30 అయిపోయింది. సో అందుకని టెంపుల్ అయితే క్లోజ్ చేసేసారు. దూరం నుంచి మేము దర్శించుకుంటున్నాము. వాయులింగం దర్శనం అయిపోయాక లెఫ్ట్ సైడ్లో మనకి I love tiruvannamalai అని చెప్పి బోర్డింగ్ అయితే వస్తుంది. అక్కడ అందరూ ఫొటోస్ దిగుతున్నారు. ఆ టైం అయినా సరే మాకు ఫొటోస్కి మాత్రం ఎనర్జీ అయితే తగ్గలేదు. ఎందుకు అంటే actually we both love taking pictures. ఇక్కడ నుంచి కొంచెం నడవగానే మనకి చంద్రలింగం అయితే వస్తుంది. ఇది కూడా అష్టలింగాల్లో లింగం అయితే కాదు. నెక్స్ట్ అయితే మనం కుబేరలింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ లింగం దగ్గరికి వచ్చేసరికి మాకు 12 o'clock అయింది మిడ్ నైట్. ఈ లింగం అరుణాచలగిరికి ఉత్తర దిక్కునైతే ఉన్నది. ఈ లింగాన్ని కుబేరుడు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ లింగాన్ని దర్శించుకోవడం వలన సంపద మరియు జీవస్థితి మెరుగుపడుతుందని ఇక్కడ చరిత్ర అన్నమాట. ఈ కుబేరలింగం దర్శించుకున్న తర్వాత మనకి మోక్ష మార్గం వస్తుంది. మోక్ష మార్గంలో ఏంటి అంటే ఎంతటి లావున్న వాళ్ళైనా సరే బయటికి రాగలరు, ఇంకా బాడీ పెయిన్స్ అన్నీ తగ్గుతాయని ఇక్కడ నమ్మకం. మేము అమావాస్యకి వెళ్ళాం కదా, చాలా క్రౌడ్ ఉంది మోక్ష మార్గం దగ్గర. అరౌండ్ 1 అవర్ అయితే ఇక్కడ వెయిట్ చేసాము. చూస్తున్నారు కదా, త్రినాథ్ అయితే మోక్ష మార్గం నుంచి బయటకైతే వచ్చేసారు. నెక్స్ట్ అయితే నేనే ఫస్ట్ అయితే చాలా భయపడ్డాను రాలేనేమో అని చెప్పి. కానీ వన్స్ ఒక్కసారి మోక్ష మార్గంలోకి ఎంటర్ అయిన తర్వాత బాడీ అనేది నాకు స్పర్శ అనిపించలేదు. చాలా ఈజీగానే నేను బయటకు వచ్చేసాను. ఓం నమః శివాయ. ఇంకా ప్రదక్షిణ చేస్తూ ఉన్నాము. టైం అయితే అరౌండ్ 12:30 అవుతుంది. ఇంకా ఒకే ఒక్క లింగం ఉందన్నమాట, అదే ఈశాన్య లింగం. సో మీ అందరికీ అయితే ఒక నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. గిరి ప్రదక్షిణ అనేది ఈజీ అయితే అసలు కాదు. అరుణాచలంలోకి ప్రవేశించడం ఒక ఎత్తు అయితే, ఈ గిరి ప్రదక్షిణ చేయడం ఇంకా అసలు పూర్వ కోటి కోటి జన్మల అదృష్టం అన్నమాట. ఈ ప్రదక్షిణలో మనం చాలా ఎక్స్పీరియన్సెస్ ఫేస్ చేస్తాము. లైఫ్ అంటే ఏంటో తెలిసి వస్తుంది. మీరు కూడా వీలైతే పక్కా మీ లైఫ్లో ఒక్కసారైనా గిరి ప్రదక్షిణ అరుణాచలం అయితే విజిట్ చేయండి. అయితే మనం 8 లింగాల్లో లాస్ట్ లింగం ఈశాన్య లింగంకి అయితే చేరుకున్నాము. ఈ లింగం అరుణాచలగిరికి ఈశాన్య దిక్కున ఉంటుంది. ఈ లింగాన్ని దర్శించుకోవడం వలన మనకి మానసికంగా ఉండకుండా మన మనస్సు చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది అని ఇక్కడ చరిత్ర. సో ఫైనలీ మేమైతే ఎగ్జాక్ట్గా 1:27కి మేము రాజగోపురం దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. గిరి ప్రదక్షిణ అయితే చేసేసాము. సో ఇప్పుడు మాకున్న ఫీలింగ్, అసలు ఈ హ్యాపీనెస్, ఆ బ్లెస్నెస్ అనేది నేనైతే మాటలో చెప్పలేను. ఆ ఫీలింగ్ ఎటువంటిదంటే మీరు ఒక్కసారి గిరి ప్రదక్షిణ చేస్తేనే మీకు ఆ ఫీలింగ్ అనేది ఎక్స్పీరియన్స్ అవుతుంది. చాలా బ్లెస్ఫుల్, అసలు నేనైతే చెప్పలేను. ఓం నమ శివాయ. ఇప్పుడైతే రూమ్కి వెళ్ళిపోయి ఎర్లీ మార్నింగ్ 7 కల్లా రెడీ అయిపోయి దర్శనానికి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. మాకు దర్శనం అంతా చేసుకుని బయటకు వచ్చేసరికి అరౌండ్ 3 అవర్స్ పట్టింది. చూస్తున్నారు కదా, రాజగోపురం నుంచే మేమైతే లోపలికి దర్శనానికి ఎంట్రీ అయ్యాం. ఈ రాజగోపురం యొక్క హైట్ వచ్చేసి 2017 అడుగులు అనమాట. మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోతున్నాము. ఈ లెఫ్ట్ సైడ్కి వస్తే మనకి సంబోద్వ సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ అయితే దర్శనమిస్తుంది. చూస్తున్నారు కదా, అరుణాచలేశ్వర టెంపుల్ ప్రాంగణం మొత్తం ఉంది కదా.
మనం దర్శనం వెళ్ళేటప్పుడు మనకి కోనేరు అయితే ఉంటుంది. ఈ కోనేరునే శివగంగా తీర్థం అని పిలుస్తారు. ఈ కోనేరు లోపలికి అయితే ఎవరిని అలో చేయట్లేదు. మేము వెళ్ళినప్పుడు ఎవరిని అయితే అలో చేయలేదు. ఈ కోనేరు నుండి అలా టెంపుల్ చూస్తుంటే, వెనకాల అరుణాచల గిరిని చూస్తుంటే చాలా హ్యాపీగా బ్లెస్ఫుల్గా అనిపించింది. మనసంతా చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది మాకు. కోనేరు దగ్గర నుంచి నేరుగా కిలి గోపురం కనిపిస్తుంది. మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఆ గోపురం దగ్గర మీకు చిలక బొమ్మ కనిపిస్తుంది కదా, అక్కడ నిజంగా మీకు చిలకలు కనిపిస్తే అక్కడికి వచ్చి వాలాయా, మీ అంత అదృష్టం ఎవరికి ఉండదంట. ఇప్పుడైతే మనం పూర్తిగా అరుణాచలేశ్వర ప్రాంగణంలోకి అయితే మనం ఎంటర్ అయిపోయాము. మెయిన్ దర్శనానికి అయితే మనం వెళ్ళిపోతున్నాము. చూస్తున్నారు కదా. అండ్ అరుణాచలేశ్వరుడు అగ్నిలింగం కాబట్టి మనకి లోపల చాలా వేడిగా అనిపిస్తుంది. మీరైతే ఒక్కసారి దర్శనం చేసుకుని బయటకు వచ్చాక మీకు ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. అరుణాచలం అని పేరు ఎలా వచ్చిందంటే, అరుణ అంటే ఎర్రని, అచలనం అంటే కొండ. సో ఎర్రని కొండ అరుణాచలం. అరుణాచలేశ్వరుడు అంటే అగ్నిలింగేశ్వరుడు. టెంపుల్ నుంచి బయటికి రాగానే మనకి లెఫ్ట్ సైడ్లో ఉన్నమలై అమ్మన్ అని చెప్పి అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. ఆ అమ్మవారిని కూడా దర్శించుకుని బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకున్నాం. సో ఇదేనండి మా మోస్ట్ అవైటెడ్ పుణ్యక్షేత్రం. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.